చాలా బాగుంది Sir.
Thank you sir.
But Robin Hood అని టైటిల్ అంటే ఇంతవరకు వచ్చిన కంటెంట్ చూసి అడుగుతున్నాం, అంతకుమించి కాదు. ఇంకా సినిమాలో చాలా ఉండి ఉండొచ్చు, సినిమాలో ఏముందనేది మనం ఇప్పుడప్పుడే బయటపెట్టి.
Yeah
బట్ రాబిన్ హుడ్ టైటిల్ కానీ ఆ సబ్జెక్ట్ కానీ చాలా పాతది కదా ఆ లైను. అంటే మనకు చాలా సినిమాలు చూసాం కదా, అంటే అంటే మీరు కొత్తగా ఏం చెప్పబోతున్నారు?
అవును అవును అది నువ్వే చెప్పాలి ఆన్సర్.
ఈ నేను ఫస్ట్ కథ రాసినప్పుడు అనుకున్నానండి, ఈ ఇప్పుడు ఇలాంటి దొంగ మీద చాలా వచ్చినాయి, దొంగ డబ్బులు దోచేయడం, వాళ్ళకి ఇవ్వడం వీళ్ళకి ఇవ్వడం అని. అందుకే ఫస్ట్ ట్వంటీ మినిట్స్కే కథ మారిపోద్దండి, కథ వేరే టర్న్ తీసుకుంటుంది.
అది
సో డెఫినెట్గా మీరు అంటే ఒక దొంగ కథ అది ఏంటనేది మనం ట్రైలర్లో రివీల్ చేస్తానండి నేను.
ఓకే.
యా, సో మీరు అనుకున్నట్టయితే రెగ్యులర్గా పాత కథలాగైతే ఉండదు.
బట్ మీరు మొదటి రెండు సినిమాలు కూడా డిఫరెంట్ సినిమాలు చేశారు, మంచి హిట్లు, పైగా అందులో మీ ఎంటర్టైన్మెంట్ పార్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, డౌట్ లేదు. బట్ మీరు ఇచ్చిన టీజర్లో ఇంకా డోసు అంత ఉన్నట్టుగా లేదు, దాన్ని మీరు ఏమంటారు?
నాకు ట్రైలర్కి వచ్చిన జనరల్గా ఏంటంటే టీజర్లో మొత్తం చెప్పేసి మళ్ళీ ట్రైలర్ వచ్చినప్పుడు టీజర్కి ఎక్స్టెన్షన్ లాగా ఉంటుంది.
ఆ విషయం చెప్పండి. సాధారణంగా ఈ గ్లిమ్స్లో కానీ టీజర్లో కానీ ఆ పంచి వేస్తే చాలా మంచి భలే పంచి పేలింది అన్నట్టు ఉంటుంది. బట్ టీజర్లో వేసిన అరబ్ షేక్ పంచి అంతలా పేలినట్టు అనిపించలేదు, దాన్ని మీరు ఏమైనా అనిపించిందా మీకు?
ఏమో సార్, అంటే
అంటే యాక్చువల్లీ మా సినిమాలో ఉండే ఒక ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ ఒక హండ్రెడ్ కామెడీ సీన్స్లలో that is the most least boringest bit అనమాట. సో టీజర్లో we didn't want to అప్పుడే ఎక్కువ హైప్ ఇచ్చేసి కామెడీ లేదు. సో మీకు definitely in the trailer you'll see మనవాడి చురుకులు పంచులు సినిమాలో బోల్డ్ ఉంటాయి. భీష్మాకి ఈ సినిమాలో fun will be in the range of double Bheeshma సినిమాకి ఈ సినిమాకి ఫన్.
శ్రీలీల గారు శ్రీలీల గారు.
నితిన్ గారు.
సురేష్ గారు చెప్పిన ఆఫ్టర్ లాంగ్ టైం.
అవునండి, నమస్కారం. ఏం లేదు, ఉన్నవాడి దగ్గర కొట్టి లేనివాడి దగ్గర పెట్టడం అది అది జరుగుతుంది చాలా సినిమాలు.
అవును
అది ఈ సినిమాలో మీరు దోచుకున్న డబ్బులు ఇందాక ఆడియన్స్ దగ్గర దోచుకుని ప్రొడ్యూసర్కి ఇస్తారని చెప్పారు కదా, సో మీరు ఎవరికి ఇస్తారు అంటే?
అంటే సినిమాలో లేదంటే సినిమాలో ఇప్పుడు చెప్పేస్తే మరి స్టోరీ వస్తుంది బయటికి.
సినిమాలో రియల్గా కాదు,
కానీ మీరు అన్నట్టు ఈ పాయింట్ చాలా అంటే it's very age old పాయింటే, బట్ దాన్ని కొత్త స్పిన్తోని కొత్త ట్రీట్మెంట్తోని కొత్త స్క్రీన్ ప్లేతో he wrote it very entertainingly. So definitely మీ మీ అందరికి నచ్చుతుంది సినిమా డెఫినెట్లీ.
అంటే రా ఇందాక టీజర్ చూసినప్పుడు రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ కనిపించినాయి. అంటే ఎలాంటి షేడ్స్తో ఈ సినిమా లీనమై ఉంటుంది క్యారెక్టర్ అంటే?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇందాకే చూసారు టీజరు, ఇందాక చూసినప్పుడు మీరు ముందు చూడలేదన్నమాట.
అవును, ఇందాక చూడలేదు, సారీ నేను చూడలేదు, ఇందాకే చూసా. నిజమే చెప్పండి.
మర్చిపోయా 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 క్వశ్చన్ ఏంటి మర్చిపోయా, సారీ.
క్యారెక్టర్స్ రకరకాల క్యారెక్టర్స్ చేశారు కదా, ఆ క్యారెక్టరేషన్ గురించి చెప్పండి.
అవును అవును యాక్చువల్లీ I think ఇది నా నా ఇన్నిలో I think ఇది నా ఫస్ట్ సినిమా ఏమో. అంటే ఒక సినిమాలో ఇన్ని గెటప్స్ చేయడం కానీ మామూలుగా జస్ట్ అంటే లవర్ బాయ్ ఫ్యామిలీ బాయ్ ఉంటుంది.
రే
సో ఫస్ట్ టైం వేసిన గెటప్స్ శాంటా క్లాస్ గెటప్ కానివ్వండి, లేదంటే అరబ్ షేక్ గెటప్ కానివ్వండి. So it was very entertaining. It was when was playing those characters నాకు చాలా బాగుండింది. So I thank Venky to write me such nice character after Bheeshma.
Sreeleela గారు.
శుభోదయం అండి.
శుభోదయం అండి.
శుభోదయం.
సంతోషం.
సార్, మీరు ఇంకెక్కడ చూసినప్పుడు శ్రీలీల సౌండింగ్ మొత్తం మారు మోగిపోతూ ఉంది మొత్తం. సో పర్టికులర్గా మీ నటనని మీ డాన్స్ డామినేట్ చేస్తుంది అంటే ఏం చెప్తారు?
దెబ్బలు పడతారు రాజా, దెబ్బలు పడతారు.
వాస్తు
లీలా ఫిక్స్ అయ్యి వచ్చింది. మంచి క్వశ్చన్ అడిగితే, కంఫర్టబుల్ క్వశ్చన్ అడిగితే one more time one more time అంటదంట.
అది కూడా అడుగుతా, అది కూడా ఉంది.
లేదంటే దెబ్బలు పడితే
నెక్స్ట్ క్వశ్చన్ అదే. చెప్పండి.
I think మీరు అన్నట్టు ఖచ్చితంగా అండి, I agree with it. And అందుకే ఈ ఇయర్, సో నా ఎగ్జామ్స్ కోసం నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను, కపుల్ ఆఫ్ మంత్స్. అండ్ ఆ టైంలో కొంచెం స్క్రిప్టింగ్ మీద కూడా నేను నా నాలెడ్జ్ పెంచుకొని I want to do more character oriented things. నేను నిజంగా నటన నేర్చుకుందే నాట్యం వల్ల. I'm I'm a classical dancer, so అది నేను I still wear it proudly. కానీ యాక్టింగ్ అనేటప్పటికి obviously you have that passion inside. And ఈ సినిమాలో నాకు ఎస్పెషలీ అందుకే ఆ ఛాన్స్ దొరికింది. అండ్ ఎన్నోసార్లు మేము మాట్లాడుకున్నాం కూడా. So I felt like I found a director who was, అంటే ఆయన కూడా అదే జిస్ట్తో అదే ఎనర్జీతో నీ యాక్టింగ్ గురించి మాట్లాడాలమ్మా ఈ సినిమాలో అని ఆయన అన్నారు. సో అది నాకు చాలా తృప్తి ఇచ్చిన విషయం. అండ్ ఎస్ అండి, and of course
One more time song ఇందాక చూసాను నేను, చాలా అద్భుతంగా ఉంది. కానీ భవిష్యత్తులో మిమ్మల్ని సింగర్గా కూడా చూడొచ్చా?
ఖచ్చితంగా అండి, కొంచెం సంగీతం క్లాస్ తర్వాత.
నితిన్ గారు. సార్, నేను వెంకట్ ఎన్టీవీ సార్.
సార్ సార్
మీ ప్రతి అంటే మీ హార్ట్ మీరు పవన్ గారికి కొద్దిగా హార్డ్ కోర్ ఫ్యాన్. ఆయన మీ సినిమాలో ఏదో ఒకటి వాడుతూ ఉంటారు, రిమిక్స్ కానీ సాంగ్స్ కానీ ఏదైనా ఉండే. దీంట్లో ఏమన్నా పవన్ గారిది రిఫరెన్స్ ఏమైనా ఉందా? అంటే ఏదన్నా చిన్నది
ఉందా దీంట్లో? దీంట్లో ఎక్కడ లేనట్టుంది దీంట్లో.
మీరు అలా డిస్కషన్ చేస్తే.
రిఫరెన్స్ లేదు కానీ పవన్ గారితో చేసే హీరోయిన్ ఉన్నారండి.
ఓకే సార్, రవి గారు,
శ్రీలీల గారు.
చెప్పండి.
పుష్పమో ఐదో తారీఖు వస్తుంది, ఇదో ట్వంటీ ఫిఫ్త్ వేస్తున్నారు, చాలా తక్కువ కదా, మరి కలెక్షన్స్ ఎఫెక్ట్ పడదా ఈ రెండు సినిమాలకి? అంటే మీ రెండు సినిమాలు కదా.
యా యా కాకపోతే పుష్ప వచ్చేపాటికి అప్పుడు త్రీ వీక్స్ అవుతుందండి. త్రీ వీక్స్ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ థియేటర్లు, ఫార్టీ థర్టీ ఎంతైనా సరే ఆ టైంకి ఎంత కావాలంటే అన్ని ఉంటాయి. దానికి ఈ సినిమాకు కూడా సరిపడా థియేటర్స్ ఉంటాయి.
శ్రీలీల గారు, ఇదివరకు స్క్రీన్ మీద మీ పేరు శ్రీలీల అని చాలా సింపుల్గా పడేదేమో, ఇప్పుడు డాన్సింగ్ క్వీన్ శ్రీలీల అని పడుతుంది. మీ దృష్టిలో డాన్సింగ్ కింగ్ ఎవరు?
ఒక్క నిమిషం, మనం ఒకే టీం అండి. గుడ్ క్వశ్చన్ అట పక్కనే.
అదే
మెల్లిగా క్వశ్చన్స్ వైజ్ పెనం హీట్ ఎక్కుతుంది. అప్పుడే ఆన్ చేశారు ఇందాక, అందుకే స్లోగా స్టార్ట్ అయింది.
అదే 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 ఇప్పుడు మా రాబిన్ హుడ్ ఉంది. నాకు వన్ మోర్ టైంలో మేము ఒక ఒక బీజిఎం చేసాము. సో I think
నేను అడిగింది నీకు డాన్సింగ్ కింగ్ ఎవరు మామూలుగా హీరోల్లో, అంతేనా అండి క్వశ్చన్?
పక్కన పక్కన ఆయన ఉన్నారని చెప్పి ఆయన పేరు చెప్పక్కర్లేదు, మీకు ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
అదే అదే ఎగ్జాక్ట్.
ఇప్పటి వరకు what I've seen Bunny గారు అండి. బన్నీ గారు is dancing king. అందుకే ఆ కాంబినేషన్ అలా. ఆయన ఒక if you have a king's heart is when you can call a person a queen. So
Venky గారు
సార్
సార్, మీ సినిమా చలో కానీ భీష్మ కానీ Rashmika గారు చాలా ప్లస్ అయ్యారు ఆ సినిమాలకి, ఆ కథలకి. ఈ సినిమా కూడా స్టార్టింగ్ Rashmika గారినే తీసుకున్నారు.
అవును,
ఆవిడ ఎందుకు డ్రాప్ అయ్యారు? మళ్ళీ ఈ సినిమాలో ఏమైనా స్పెషల్ అపియరెన్స్గా కనిపించే అవకాశం ఉంది?
యాక్చువల్లీ అండి మా సినిమా ఒప్పుకునే టైంకే Rashmika కి ఇంకొక రెండు సినిమాలు ఉన్నాయి ప్యారలల్గా, అండ్ ఇంక్లూడింగ్ అంటే రెండు సినిమాలు హిందీలో ఉన్నాయి అండ్ ఇంక్లూడింగ్ పుష్ప కూడా ఉంది. సో ఎప్పుడైతే మేము డేట్లు ఇస్తున్నామో సేమ్ డేట్లు అన్నీ కూడా మిగతా సినిమాలకు కూడా ఉన్నాయి. సో ఇక అసలు అందరూ ఎట్లా ఉంటుందంటే ఇక టూ టూ డేస్కి లేకపోతే త్రీ త్రీ డేస్కి షెడ్యూల్స్ ప్లాన్ చేసుకోలేక అది ఎవరికి ఫీజిబుల్ కాదని చెప్పి సో ఈ సినిమా వరకు ఓకే డ్రాప్ అవుదాం అని అనుకున్నామండి. స్పెషల్ అపీరెన్స్కి అసలు స్కోప్ లేదు ఈ సినిమాలో. సో దీంట్లో అయితే ఏం లేదండి.
వెంకీ వెంకీ గారు, ఆ, పుష్ప అనగానే డేవిడ్ వార్నర్ గారు గుర్తొస్తారు మనకి. రీసెంట్గా ఒక డేవిడ్ వార్నర్ గారు యాక్టింగ్ చేస్తున్నారని ఒక ఒక పిక్ లీక్ అవ్వగానే అందరు పుష్ప పుష్ప అన్నారు. బట్ కట్ చేస్తే ఏంటంటే నెక్స్ట్ డే తెలిసింది ఏంటంటే రాబిన్ హుడ్లో ఆయన క్యామియో చేస్తున్నారని. సో ఆ క్యామియో వెనకాల ఏంటి సీక్రెట్ ఏంటి, ఎలా ఉండబోతుంది ఆ క్యారెక్టర్, ఆ చాయిస్ ఎవరిది, డేవిడ్ వార్నర్?
బేసిక్గా ఇది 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 టైం వచ్చినప్పుడు రివీల్ చేస్తామండి.
తెలీదు, తెలి గుర్తులేదు,
తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను.
మర్చిపోయాను.
అండ్ ఈ సినిమాలో మీరు ట్రంప్ కార్డ్ అంటున్నారు, ఒక సాంగ్, ఐటమ్ సాంగ్ కేతికా గారితో చేయించినట్టున్నారు. సో ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు ఆ సాంగ్? మీ టీం కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు ఆ సాంగ్ గురించి.
సో అది
వచ్చినాయి, చాలా పైప్ లైన్లో ఉన్నాయి. మీరు పెట్టే బడ్జెట్లు కానీ అవి చూస్తుంటే అసలు రాత్రిపూట నిద్ర పడుతుంది ఒక్కోసారి. ఏ మందు తాగినా ఎక్కదు, ఎంత తాగినా కూడా ఎక్కని పరిస్థితి. అసలు ఎట్లా మేనేజ్ చేస్తారు సార్?
నాకు అల నాకు అసలు ఆ బాధ లేదండి, నాకు అలవాటు లేదు. సో నేను every day minimum seven hours పడుకుంటాను. రాత్రి కూడా పడుకున్నా, రాత్రి టెన్ థర్టీకి పడుకున్నాను, సిక్స్కి లేచాను. అసలు అసలు ఆ గోల లేదు, ఆ టెన్షన్ లేదు.
శ్రీలీల గారు శ్రీలీల గారు మైత్రి వాళ్ళు మీకు ఐటమ్ సాంగ్కి ఒక సినిమా రెమ్యునేషన్ అంత రెమ్యునేషన్ ఇచ్చారని బయట టాక్ ఉంది, నిజమేనా?
మేము ఇంకా అసలు మాట్లాడుకున్నాం, మేము ఇంకా ఆ- ఆ టాపిక్లో ఆ టాపిక్కే రాలేదండి మాకు మధ్యలో.
అంటే ఇంకా రెమ్యునేషన్ తీసుకోలేదా?
ఆ టాపిక్ రాలేదన్నాను.
అంటే అది నేను అడిగింది స్ట్రైట్గా, ఒక సినిమాకి ఎంత రెమ్యునేషన్ తీసుకుంటారో అంత రెమ్యునేషన్ ఓన్లీ ఒక సాంగ్కి ఇచ్చారు.
టాపిక్కి రాలేదు.
అంటే ఇంకా రెమ్యునేషన్ ఇవ్వలేదు.
అదే టాపిక్
ఇవ్వలేదు, అసలు మాట్లాడుకోలేదు కూడా.
అదే టాపిక్ రాలేదు. నా డౌట్ ఏంటంటే ఇప్పుడు నీ మైండ్లో ఇక్కడ ఉంటుంది, వాళ్ళ మైండ్లో ఇక్కడ ఉంటుంది, అప్పుడు ఏంటి?
అది ఆ క్వశ్చన్ కూడా చెప్పండి, ఆ క్వశ్చన్ ఆ క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పండి.
అదే కదా
నితిన్ గారు అడిగారు, వాళ్ళ మీ మైండ్లో అక్కడ ఉంటుంది, వాళ్ళ మైండ్లో ఇక్కడ ఉంటుంది, మీ సైకి తగ్గింది ఏంటి?
బయట ఉంటే ఉంటే.
ఆ, శ్రీలీల గారు శ్రీలీల గారు యాక్చువల్గా అంటే ఈ సాంగ్కి పర్టికులర్గా కిసక్ సాంగ్కి ఒక బాలీవుడ్ స్టార్ శ్రద్ధా కపూర్ని అనుకున్నారు. బట్ అనుకొని ఏమైందో తెలియదు. బట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇది మీరు ఒక ఛాలెంజింగ్గా ఫీల్ అయ్యారా లేదా ఒక బాధ్యతగా ఫీల్ అయ్యారా ఈ సాంగ్?
బేసిక్గా అంటే నాకు ముందేమైందో తర్వాత ఏమైందో తెలియదండి. ఏ విషయంలో అయినా నా దగ్గరకు వచ్చిన తర్వాత అది నేను ఏదైనా, ఇప్పుడు రాబిన్ హుడ్ సినిమా అయినా నేను ఒక బాధ్యతలా తీసుకున్నా, ఆ పాట అయినా నేను ఒక బాధ్యతలా తీసుకున్నానండి.
సార్ ర- నవీన్ గారు.
శ్రీలీల గారు హియర్. బేసిక్గా మీరు జాన్లో గుంటూరు కారం నుంచి కుర్చీ మడత పెట్టితో వైబ్ అవుతున్నారు, ఇంకా ఆడియన్స్ దానిలోంచే బయటకు రాలేకపోతున్నారు. ఇప్పుడు అసలే చలికి చచ్చిపోతుంటే ఇప్పుడు కిసిక్ అని ఒకటి వదిలేరు. So and last end with అంటే two thousand twenty five end with Robin Hood. So ఈ సంవత్సరం ఎలా అనిపించింది మీకు అంత ఓపెనింగ్ అంత పెద్ద స్టార్తో చేసి, అండ్ ఇప్పుడు రాబిన్ హుడ్ కూడా బిగ్ ఫిలిం, సో ఎలా ఉంది? మధ్యలో ఇన్ని సినిమాలు, లాస్ట్ ఇయర్ ఏంటంటే మంత్కి ఒక సినిమా వస్తుండే, ఇప్పుడు తగ్గించారు, దానికి రీజన్ ఏంటి?
అది ఆ, ముందు చెప్పాను కదండి. సో I was also నాకు నా మెడికల్ స్టడీస్కి చాలా ఒక క్రూషియల్ ఇయర్. సో నా అటెండెన్స్ చాలా తక్కువ ఉండింది ప్రీవియస్ ఇయర్ షూటింగ్ వల్ల. So I had to cover up for all of that. So దానివల్ల తీసుకొని అండ్ నీట్గా అంటే తీసుకున్న ఒకటైనా చాలా నీట్గా ఒక మంచి
Exams one more time one more
sir
And one more question
time రాయొచ్చు కదా.
సార్ రవి
ఏ, ఛీ,
one more question one more question
గారు
అట్లా అనకండి ప్లీజ్.
ఇప్పుడు ఒక ఐటమ్ సాంగ్ చేశారు, సో దానికి ఏం చెప్తారు?
నేను సినిమానే సమాధం సాంగ్ చెప్తుందండి. Honestly you will understand it's not treated like an average item song. చాలా మందికి ఉండింది ఏంటి ఐటమ్ సాంగ్ అంటే, ఎన్నో సినిమాలు అడిగినా కూడా I wasn't ready. But it has a very strong reason. ఆ reason I think December fifth Pushpa release అయినప్పుడు మీకు తెలుస్తుంది.
సార్ ర- రవి గారు.
Yes, last few questions please.
Last year మీరు ఆ, మైత్రి నుంచి సంక్రాంతికి రెండు సినిమాలు రిలీజ్ చేసుకున్నారు, వాల్తేరు వీరయ్య ఏమన్నా అది. సార్, మరి ఈసారి సంక్రాంతి ఎందుకు వదిలేస్తున్నారు సార్?
To decide.
Date ఏమన్నా?
ఇంకా ఇంకా అదే తెలిస్తే సంక్రాంతికే ఉంటుందండి. ఎందుకంటే తమిళ్లో అది అప్పుడు వస్తే కనుక ఇంకా ప్యారలల్ ఇక్కడ కూడా చేయాలి కాబట్టి ఇక్కడ కూడా
ఉమ్. మొన్న చెన్నైలో చిన్న దేవిశ్రీ గారు అలా కామెంట్ చేయటం ఏమనుకుంటారు సార్?
Yes, Robin Hood ఇక్కడ వెనకాల
అయితే that's okay
ఓకే.
అడుగుతున్నారు.
Nitin గారు. That's okay that's okay. అయితే దానికి కూడా క్లారిటీ అండి. దేవి గారు ఏమన్నారు, మా వాళ్ళకి బాగా లవ్ ఉంటుంది, దాంతోపాటు ఈ మధ్య కంప్లైంట్స్ కూడా ఎక్కువైనాయి అన్నారు. సింపుల్గా అది ఏముంది సార్ దాంట్లో తప్పు? మాకైతే అక్కడ తప్పేంగా అనిపిలా. తర్వాత మీరు ఇచ్చిన ఈ ఆర్టికల్స్ ఆర్టికల్స్ చూసి ఇది మేమంతా సినిమాలు చేస్తారు, మేము ఉన్నంతసేపు ఆయనతో చేస్తాం. దాంట్లో ఎటువంటి yeah yeah that's what.
అదే సార్, ఆ క్లారిటీ కోసమే అడిగాను sir.
Thank you thank you.
Nitin గారు, Hi అండి, this is Rani.
Hi అండి ఇక్కడ.
So.